ఏపీలో ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీకి నామినేషన్లు ఇవాళతో ముగుస్తున్నాయి. ఇక కూటమి తరఫున టీడీపీ నుంచి ఒకరు, జనసేన నుంచి మరొకరిని ఇప్పటికే ఖరారు చేశారు. టీడీపీ నుంచి సి రామచంద్రయ్య, జనసేన నుంచి పిడుగు హరిప్రసాద్ని ఖరారు చేశారు. వీరు శాసన మండలిలో ఇవాళ నామినేషన్ దాఖలు చేయబోతున్నారు. అసెంబ్లీ ఎన్నికలకు ముందు రామచంద్రయ్యతో పాటు మరో ఎమ్మెల్సీ రాజీనామా చేయడంతో మొన్న మధ్యనే ఉప ఎన్నికలకు నోటిఫికేషన్ వచ్చింది. దీంతో టీడీపీలో చేరిన రామచంద్రయ్యకే మరోసారి అవకాశం దొరికితే జనసేన నుంచి హరిప్రసాద్ మండలికి వెళ్తున్నారు.
ఏపీలో ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికలకు అభ్యర్థుల్ని ఖరారు చేసింది NDA సర్కార్. ఎమ్మెల్యే కోటాలో 2 ఎమ్మెల్సీ స్థానాలకు ఉప ఎన్నికలు జరగనుండగా ఇప్పటికే ఎన్నికల నోటిఫికేషన్ సైతం విడుదలైంది. జూలై 12న ఎమ్మెల్సీ ఎన్నికలు జరగనున్నాయి. దీంతో NDA అభ్యర్థుల్ని ఖరారు చేసింది. ఒక స్థానాన్ని టీడీపీకి, మరో స్థానాన్ని జనసేనకు కేటాయించింది. టీడీపీ నుంచి సీనియర్ పొలిటీషియన్ మాజీ ఎమ్మెల్సీ సి రామచంద్రయ్య పేరు ఖరారు కాగా, మరోవైపు జనసేన పార్టీ నుంచి ఆ పార్టీ అధినేత AP deputy CM Pawan Kalyan రాజకీయ కార్యదర్శి పిడుగు హరిప్రసాద్ పేరును ఖరారు చేశారు. ఇవాళ వీళ్ళిద్దరూ ఎమ్మెల్సీ అభ్యర్థులుగా నామినేషన్లు దాఖలు చేయనున్నారు. రాయలసీమ నుంచి బలిజ నేతగా సి రామచంద్రయ్య టీడీపీలో సుదీర్ఘకాలంగా మంత్రిగా, ఎంపీగా, పొలిట్ బ్యూరో సభ్యుడిగా పనిచేశారు. ఆ తర్వాత చిరంజీవి ప్రజారాజ్యం కాంగ్రెస్ పార్టీలో కూడా ఎమ్మెల్సీగా పనిచేశారు. 2018లో వైసీపీలో చేరి ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు. 2023 డిసెంబర్లో వైసీపీకి గుడ్ బై చెప్పి చంద్రబాబు నాయుడు సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. దీంతో ఆయనపై అనర్హత వేటు వేశారు శాసనమండలి చైర్మన్. క్రమంలో ఉప ఎన్నికలు అనివార్యమయ్యాయి. జనసేన పార్టీ అభ్యర్థి పి హరిప్రసాద్ జర్నలిస్టుగా పనిచేశారు. పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ ఆవిర్భావం తర్వాత జనసేన పార్టీ మీడియా హెడ్ గా, పవన్ కళ్యాణ్ రాజకీయ కార్యదర్శిగా పార్టీకి సేవలందిస్తున్నారు.